హాయ్ అండి, అందరికీ నమస్తే. వినాయక చవితి నవరాత్రులలో సందర్భంగా తిరుపతిలో ఏర్పాటు చేసిన కొన్ని వింత వినాయకులనైతే నేను దర్శించుకున్నానండి. నేను దర్శించుకున్న వినాయక స్వామి విగ్రహాలని మీకు కూడా చూపెడదామని ఇలా వీడియో అయితే చేశాను. చూడండి, వినాయక స్వామి అమ్మవారు గెటప్ అయితే వేసారు. ఈ విగ్రహమేమో నిమ్మకాయల వీధిలో అయితే ఏర్పాటు చేశారండి. చాలా బాగున్నాడు కదా వినాయక స్వామి, నిలబడి ఉన్నాడు. అమ్మవారి గెటప్ వేసుకొని ఉన్నారు చూడండి, ఎర్రటి చీర కట్టుకొని చాలా బాగున్నాడు కదా. నాకైతే నచ్చాడండి బాగా వినాయకుడు. చాలా అంటే చాలా దర్జాగా ఉన్నాడు కదా. ఈ వినాయకుడేమో నిమ్మకాయల వీధి పక్క వీధిలో పెట్టారన్నమాట. కలిజపు చొమ్ములతో పెట్టారండి. పద్దెనిమిది వందలు చొమ్ములతో ఈ విగ్రహాన్ని అయితే చేశారంట. సిక్స్ మంత్స్ నుంచి ఏర్పాటు చేశారంటండి. ఈ విగ్రహానికి వేసిన జన్యం కూడా వెండితో చేసిన జన్యం అండి అది. అలాగే వినాయక స్వామికి ఒక పక్క చెవు దగ్గర అంటే ఎడమ పక్కనైతే అమ్మవారి ప్రతిబింబం కూడా వెండితో చేసిన విగ్రహాన్ని చిన్నది అలా పెట్టారండి. ఈ విగ్రహాన్ని ఈ ఈరోజు తొమ్మిదవ రోజు కదండి, నిమజ్జనం చేస్తారంట. సాయంత్రం అయితే చేస్తారండి. ఎవరికైనా కూడా ఈ చొమ్ములన్నీ కూడా నిమజ్జనం చేసేటప్పుడు పంచుతారంట అండి. ఎవరైనా కూడా వీలైన వాళ్ళు, దగ్గరలో ఉన్న వాళ్ళు వెళ్ళి చొమ్ములను అయితే తీసుకోవచ్చు. కలిజపు చొమ్ములండి, తీసుకొచ్చి మన ఇంట్లో పెట్టుకొని పూజలు అయితే చేసుకోవచ్చు. అందులో బియ్యం పోసుకొని ప్రతి పౌర్ణమి కూడా బియ్యం మార్చుకుంటూ అలా మనం పూజ చేసుకుంటే కూడా మనకి మంచి జరుగుతుందండి. దగ్గరలో అందుబాటులో ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే కానీ వెళ్ళి తీసుకోవచ్చు, ఎవరికైనా ఇస్తారంటండి. చాలా బాగున్నాడు కదా కలిజపు చొమ్ములతో వినాయకుడిని చేశారు వీళ్ళైతే. సిక్స్ మంత్స్ కష్టం అంటండి ఇది. చాలా బాగున్నాడు. పద్దెనిమిది వందల చొమ్ములు పట్టాయంట. చూస్తున్నారా, జన్యం కూడా వెండితో చేయించారంటండి. అలాగే అమ్మవారి ప్రతిబింబం కూడా ఒక చెవు దగ్గర అయితే ఉంది. మీరు గమనించినట్లయితే ఎడమ చెవు దగ్గర అయితే ఉన్నాడనమాట.
స్వామి వారి యొక్క భజన గీతాన్ని విందాం, విని అందరం పాడుకుందాం, శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆశీస్సులు పొందుదాం.
ఇక్కడ చూడండి, బుజ్జి వినాయక స్వామి బృందావనం పార్కులో కూర్చొని ఉన్నాడు కదా, చాలా బాగున్నాడు. అంతేకాదండి, ఇక్కడున్న వినాయకుడు ఇప్పుడు మీరు చూస్తున్న పెద్ద వినాయకుడు వచ్చి యాలకలతో చేశారనమాట. చాలా అంటే చాలా బాగున్నాడు కదండి. లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరమైన సువాసనతో యాలకులు అయితే ఉంటాయి కదండి, అమ్మవారి దగ్గర పెడతాం మామూలుగా అయితే. అలాంటి సువాసన యాలకులతో వినాయకుడిని ప్రతిబింబం అయితే చేశారు వీళ్ళు కూడా.
తిరుమల తిరుపతిలో ఆ బంగారు కోవెలలో
డెకరేషన్ చూసారా అండి ఎంత బాగుందో. అలాగే దేవుని దగ్గర చిన్నపిల్లలు పెద్దవాళ్ళు అందరూ కూడా కోలాటం అయితే ఆడుతున్నారండి.
శిలగా వెలిసావే మా దేవుడవైనావే,
ఈ ప్రాంగణం అంతా కూడా చాలా సందడిగా ఉందన్నమాట, కోలాహ కోలాహాలు ఆడుతూ.
శిలగా వెలిసావే వైనావే.
చూడండి వినాయకుడు ఎంత బాగున్నాడో. యాలకలతో చేశారండి ఈ వినాయకుడిని.
తిరుమల తిరుపతిలో ఆ బంగారు కోవెలలో.
నేను దర్శించుకున్న కొన్ని వినాయకుల్ని మీరు కూడా దర్శించుకుంటారని వీడియో అయితే చేశాను. ఎలా ఉంది నాకు కామెంట్ చేయండి. వీడియో కానీ మీకు నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ చూడండి జంగల్ పార్క్లో వినాయకుడు అన్నమాట. చాలా అంటే చాలా బాగుందండి. ఇక్కడ కూడా జంగల్ పార్క్ అంటే తెలుసు కదండి, జూలో ఉన్నట్లు పెట్టారనమాట వినాయకుడిని. కొర్లగుంటలో పెట్టారండి ఈ వినాయకుడు. చాలా బాగున్నాడు. జంతువుల మధ్యలో వినాయకుడు అనమాట. అందులోనూ మూషికము రథం తోలుతుంది. ఇదిగో చూడండి, ర్యాబిట్, ఎలిఫెంట్, చిన్నపిల్లలు అయితే చాలా బాగా ఆడుతున్నారండి. ఇక్కడ జింకలు కూడా ఉన్నాయి చూడండి. అక్షం మనం వెళ్ళామంటే అసలు జూలో ఉన్నట్టే తెలుస్తుందండి, జంగల్ పార్క్ తెలిసిపోతుందన్నమాట. అలాగే చాలా బాగున్నాడు వినాయకుడు, రథం మీద కూర్చొని ఉన్నాడు. ఇదిగో చూడండి జిబ్రా అన్నీ కూడా ఉన్నాయి, జిరాఫీ అంతా కూడా చాలా అంటే చాలా బాగుంది. ఇక్కడ కూడా కొర్లగుంటలో సత్యనారాయణ స్వామి గుడి అయితే ఉందండి, టెంపుల్. ఆ టెంపుల్ దగ్గర ఇది పెట్టారనమాట. చాలా బాగుంది. వీళ్ళు కూడా ప్రతి సంవత్సరం వెరైటీగా పెడుతూ ఉంటారు. చూసారా ఎంత దర్జాగా కూర్చొని ఉన్నాడో స్వామివారు. మూషికము రథం తోలుతుంది. ఇదిగో చూడండి, కరెక్ట్గా మేము వెళ్ళే సమయానికి అయ్యవారు కూడా వచ్చేసారు పూజ చేయటానికి. చూడండి దర్జాగా ఉన్నాడు కదా, ఎంత బాగున్నాడు వినాయకుడు. చాలా అంటే చాలా బాగున్నాడండి. పక్కనే అమ్మవారిని కూడా పెట్టారు కొద్దిగా చూడండి, ఇది పక్కన చైర్లో అయితే పెట్టేశారు. చాలా బాగున్నాడండి. ఇక్కడ కూడా జంగల్ పార్క్లో వినాయకుడు అనమాట. ఫోర్ అండ్ హాఫ్ ల్యాక్ అయితే ఖర్చు అయిందంటండి వాళ్ళకి. చాలా బాగున్నాడు కదా. పూజ అయితే స్టార్ట్ అవుతుంది అక్కడ కూడా.
చిన్నపిల్లలైతే బాగా ఎంజాయ్ చేస్తారండి ఇక్కడ, అంత బాగుందన్నమాట. ఇదిగో చూడండి, ఈ వినాయకుడు వచ్చి మా వీధిలో వినాయకుడు బాగున్నాడు కదా, ముసికాల పైన కూర్చొని ఉన్నాడు. ఎన్ని రూపాలు కదండి అసలు వినాయక స్వామికి. ఈ రూపం బాగుంది, ఈ రూపం బాగాలేదు అని చెప్పటానికి లేదు. ఏ రూపం ఎత్తినా కూడా చాలా అంటే చాలా బాగుంటాడు మన గణేష్. ఇదిగో చూడండి, అయోధ్యలో రాముడిలా దర్శనం ఇచ్చేస్తున్నాడు మనకి. రాముడి గెటప్ అయితే వేసుకున్నాడు స్వామివారు. చాలా బాగున్నారు కదండి. ఇక్కడ చూడండి, సూర్య భగవానిలా ఏడు రథాల పైన వెళ్తున్నాడు. కొన్ని అయితే నేను ఫొటోస్ పిక్స్ అయితే పెట్టానండి. నేను దర్శించుకున్న వరకు వీడియోస్ పెట్టాను. ఇవన్నీ నేను పిక్స్ తీసుకున్నాను అనమాట. అవి కూడా మీకు చూపిద్దామనేసి ఇలా వీడియో చేస్తున్నానండి. మా తిరుపతిలోని వింత వినాయక స్వాములు అనమాట వీళ్ళంతా కూడా. చాలా బాగున్నారు కదండి. వీడియో కానీ మీకు నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ ఇవ్వండి. మా వినాయకుడిని నిమజ్జనం చేసే వీడియో కూడా మీకు పెడతాను. ఊరేగింపు అన్నీ ఉంటాయండి, అవి కూడా మీకైతే పెడతాను వీడియో అయితే. జై గణేశ. చాలా బాగున్నాడు కదా మా వినాయకుడు కూడా. మా కమిటీ వాళ్ళు కూడా బాగా కష్టపడుతున్నారండి ఈ తొమ్మిది రోజులు కూడా. పొద్దున సాయంత్రం రెండు పూట్ల అయ్యవారిని పిలిపించి పూజలు జరిపిస్తున్నారు. అలాగే ప్రసాదాలన్నీ కూడా పంచుతున్నారండి. వారి పర్సనల్ పనులన్నీ కూడా పక్కకు పెట్టేసుకొని గణేష్ దగ్గరే ఉన్నారనమాట. అందరూ కూడా టీం అంతా కూడా గణేష్ దగ్గర ఉండి వచ్చిన భక్తులందరికీ హారతులు ఇస్తూ అందరినీ కూడా సంతోషపరుస్తున్నారు. స్వామివారికి తోడుగా ఉన్నారనమాట. చాలా బాగుందండి చూడటానికి, సందడిగా ఉందన్నమాట మా వీధిలో కూడా.